400, 450, 460, 470, 480, 490, 500, 480, 100, 150, 200, 200, 200, 150, 150 rate.
Number 1 quality. 36, 500, 550, 600, 610, 620, 630, 640, 650, 660, 670, 680, 690, 700, 700, 700.
రైతుల వాదన ఏమంటే మార్కెట్లో రేటు పోలేదంటారు. వ్యాపారస్తులు వస్తే వీళ్ళు మండి యజమానులు ఏమంటారు, వ్యాపారస్తులు రాలేదు, మాకే పార్సల్ సరుకు పోలేదు అంటున్నారు. దానికి కారణం ఏమంటే పలమనేరు మార్కెట్ ప్లేస్ చాలదు. దానికి మీరు మండి వాళ్ళంతా యూనియన్ అయ్యేసి పోండా పై సెక్రటరీకి అలాట్ చేయండి, సెక్రటరీతో మాట్లాడండి, లేకపోతే ఏడీతో మాట్లాడండి, డీని పిలిపించండి, మాకు చాలండి ప్లేసు, సరుకులు విపరీతంగా వస్తాయి టమాటాలు, ప్లేస్ అలాట్మెంట్ ఏంటి అనేసి కొట్లాడండి. మా రైతులు ఎప్పుడు గొంతు కోసేదే. పలమనేరు మార్కెట్ 500, నిమ్మ బుక్ పెట్టుబడి 350 రూపాయలు అవుతుంది. పెట్టుబడి ఒక బాక్స్కి టమాటాకి 350 రూపాయలు అవుతుంది. ఇటు అమ్ముతున్నది 500. అన్నిటి లెక్కేస్తే ఏమీ వచ్చేలేదు. అందుకే మా పలమనేరు నియోజకవర్గంలో 99% మొత్తం కోలార్కి వెళ్ళిపోతున్నారు. కోలారు, ఒడ్డిపల్లి బయట మార్కెట్కి వెళ్ళిపోతున్నారు. ఈ పలమనేరు మార్కెట్ ఈ రోజు కాయ రాలేదు అంటే ఇంకేదో ఎందుకు వస్తుంది?
బయట మార్కెట్ రేట్ అమ్ముతుంది, ఇక్కడ ఎందుకు అమ్మలేదు?
రాదు.
ఫస్ట్ అది కారణం. ఆడ పోయే రేట్
సెక్రటరీ ఉన్నాడా లేదా తెల్ల ఆయన వస్తాడు విఐపి మాదిరి. ఏమి రమ్మని వచ్చి చూసుకోమా పలమనేరు ఏం జరుగుతుంది ఏమి అప్డేట్ ఇస్తే కదా. మండి వాళ్ళు పిలిపించి వారానికి ఒకసారి మీటింగ్ పెట్టి బా ఈ రోజు ఈ రేటు ఏమి అప్డేట్ ఇచ్చి రైతులు మోటివేట్ చేస్తే కదా ఇంకా 10 మంది రైతులు తయారయ్యేది.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ సిండికేట్ తయారైపోయి రేట్లు తగ్గించేస్తా ఉన్నారు.
ఎట్లుంటే నాశనమే పోవాల్సిందే.
ఫస్ట్ వస్తాండే ప్రాబ్లం ఇది.
అంటే సిండికేట్ అంటే ఎట్లా?
సిండికేట్ అంటే ఇప్పుడు కోలార్ రేటు పోతాండేదేమి, ఇక్కడ పోందేమి రేటు, కారణం ఏమి? సరుకు ఇప్పుడు పలమనేరు అంతా సరుకు క్వాలిటీ సరుకు రావడం లేదా ఎట్లా?
రైతులు
పలమనేరు ఎడుండేది రైతులు ఎవరు క్వాలిటీ సరుకు వేయడం లేదా?
ఈడేం రైతులు పంట చేయలేదా?
ఎందుకు పంట ఇదేం నీ క్వాలిటీ సరుకు పలమనేరుకు రాకుండా ఉండదా?
వాళ్ళేం పెట్టుబడులు పెట్టాలా?
అవును, క్వాలిటీ 900 పైన 700 పోవాలి కదా. ఇక్కడ నాన్ క్వాలిటీ
50 రూపాయలు 100 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది కానీ అర్థానికి అర్థం డిఫరెన్స్ ఎట్లా వస్తుంది?
మాట్లాడితే బాక్స్ పెద్దది తింటారు. ఆ బాక్స్ ఈ బాక్స్ తొగమై తొగమై.
లేదు నువ్వు ఆ బాక్స్ లో పెట్టి ఆ రేట్ అమ్మ, నిన్ను ఎవడు వద్దు ఉంటాడు?
మీరు సెక్రటరీతో మాట్లాడినారా మీరు?
సెక్రటరీకి నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే సెక్రటరీ.
సెక్రటరీ ఎప్పుడు అందుబాటులో లేడు బా.
నిన్న మళ్ళా ఆంధ్రజ్యోతికి ఇచ్చినాము, ఈనాడుకి ఇచ్చినాము, సాక్షికి ఇచ్చినాము. నిన్న ఆంధ్రజ్యోతికి వచ్చింది, అందుకే ఈ రోజు వీళ్ళు కమిట్మెంట్ ఇచ్చినారు. సెక్రటరీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే.
సెక్రటరీకి ఎవరు కంప్లీట్ సమస్య లేదంటే ఈడ అంతా బాగుండదు, ఈడేం సమస్యలే లేవు అని చెప్తాను.
ముందు పలమనేరులో 54 మండీలు ఉండా, ప్లేస్ సరిపోతా ఉండా. ఈ రోజు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తానట్లే ఏమో 94 లిమిట్ పెంచారు, 94 మళ్ళీ ఎక్స్ట్రా 40 చేసినారు. 40 చేస్తే ప్లేస్ ఆడుంది, ఆడ వచ్చులు పోసుకుని ప్లేస్ కూడా ఇచ్చినారయ్యా. ఆడ రైతులు కూర్చుంటా ఉంటే అవును ఆ రైతులు కూర్చుంటా ఉండ్రి, దాన్ని కూడా ఇచ్చాయినారయ్యా.
ఆ మాట చెప్పొద్దు నువ్వు. వచ్చి ప్లేస్ ఇచ్చినారంటే వాళ్ళు ఎవరు ఇచ్చినది, వాళ్ళు ఎవరు ఇచ్చినా చెప్పాలా?
విశ్రాంతి భవన్ కూడా ఇచ్చాయినారు. ఆ చిన్నమాని కింద రైతులు కూర్చుంటా ఉండే అరుగు మాత్రం వేయండి, దాన్ని కూడా ఇచ్చేసినారయ్యా.
అదే ఎవరు ఇచ్చినది ప్లేస్, ఎవరు ఇచ్చినది?
ప్లేస్ చూపిస్తే కదా.
వాళ్ళు ఈయన మరగున్నారు కదా ఇచ్చినది. మన మరగున్నారు ఇచ్చినది.
చెప్పండి చాలు.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రైతులు ఎవరు ఆందోళన పడాల్సిన పని ఏం లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందిరా అంటే నిన్న ఈరోజు జరిగిన పరిణామాలను దృష్టిలో తీసుకునేసి నిన్న వచ్చి మేము కోలార్ మార్కెట్ వాళ్ళతో కూడా మేము సంప్రదించడం జరిగింది ఫోన్లో. అదేవిధంగా వడ్డీపల్లి మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడికి ఈడికి ఏం డిఫరెన్స్ రాన్స్ అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది వచ్చింది 200 రూపాయల నుంచి 900 రూపాయలు అనేది రేట్ నిన్న పోయింది. ఆడ ఇక్కడ మనకి ఎంత పోయింది నిన్న 600 రూపాయలు పోయింది నిన్న. దీనికి దానికి డిఫరెన్స్ చూసుకుంటా ఉంటే ఎందుకు పోయిందని చెప్పి నేను ఇక్కడ ఎంక్వైరీ చేసుకునేసి వీళ్ళ ఇక్కడ జరిగిన వ్యాపారస్తులతో కాకుండా కొంతమంది రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నేను కోలార్ వాళ్ళతో మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడ ఎక్స్పోర్ట్ పోయే కాయలు మాత్రము అంటే బంగ్లాదేశ్ బయట కంట్రీలకు పోయేవంతా వచ్చింది. ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చి 800 నుంచి 900 రూపాయలు రేట్లు పోతూ ఉంది. ఆడ మనకి తమిళనాడుకు పోయే వెరైటీ మాత్రం వచ్చింది అంటే ఫుల్ రెడ్డిష్ కాయలు తమిళనాడుకు పోయే వెరైటీ మన మార్కెట్లో ఏమైతే ఉందో సేమ్ వాళ్ళు కూడా అంతే ఉంది. 500 రూపాయల నుంచి 550, 600 రూపాయలు ఉంది వాళ్ళకి. మనకి ఇక్కడ అదే మాదిరినే మనకి కూడా ఉంది. దీంట్లో వచ్చి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనబడలేదు. ఇంకోటి ఏమరా అంటే ఈరోజు వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము. ఈరోజు రైతులతో వచ్చి మాట్లాడినారు. ఈరోజు రైతులని ప్లస్ వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము. వాళ్ళతో ఈరోజు ఇప్పుడు ఇంకో మీటింగ్ ఒకటి పెట్టుకునేసి ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎందువల్ల ఈ డిఫరెన్స్లు అంటే ఈ మైన్యూట్ డిఫరెన్స్లు కూడా వచ్చింది పరిగణలోకి తీసుకునేసి వాళ్ళతో మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాల్సి వస్తుంది అనేది మళ్ళీ మేము ప్రభుత్వంతో మాట్లాడుకునేసి మేము ఏం చేయాలనేది మేము చేస్తాం. అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయినారు, వాళ్ళతో మేము ఉద్యోగస్తులము పట్టించుకోవటం లేదనేది మాత్రం అపోహలు మాత్రం పోవద్దండి. 100% ఏం చేయాలనేది మన రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న మార్కెట్ ఇప్పుడు పలమనేరు మార్కెట్, చిత్తూరు జిల్లాలోనే టాప్ 1లో ఉండి పలమనేరు మార్కెట్. ఇట్లాంటి మార్కెట్ని వచ్చింది మనము ఇబ్బంది పెట్టుకోకుండా ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలనేసి ఇప్పుడు రమ్మని చెప్పినాను. 1:30కి వస్తామని చెప్పినారు వాళ్ళు వ్యాపారస్తులు, రైతులు. వాళ్ళతో మాట్లాడుకునేసి మేము నెక్స్ట్ ఏం ప్రణాళిక తీసుకునేసి అదేవిధంగా ఎమ్మెల్యే గారితో కూడా ఈ విషయం ఎత్తుకొని పోయేసి చెప్పి 33 ఎకరాలు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి కొంతమంది ఈరోజు మార్నింగ్ చెప్పడం జరిగింది రైతులు కూడా. దాన్ని కూడా దృష్టికి తీసుకొని పోయేసి మన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి చూసుకునేసి ఆ 33 ఎకరాలు కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, శివనికుప్పం దగ్గర ఉండే మార్కెట్ ఎంతవరకు వచ్చినాయి సార్ పనులు?
సార్.
దానికి ఎంత నిధులు మంజూరు అయినాయి సార్?
శివునికుప్పం మార్కెట్ యార్డుకి వచ్చింది అది 8.9 ఎకరాలండి. అది 8.9 ఎకరాల్లో వచ్చింది. ఒక 2017లో అలాట్ చేసినారు అడ్వాన్స్ పొజిషన్. మళ్ళీ అలినేషన్ చేసినాక 7.9 ఎకరాలు అనేది శివునికుప్పంకి అలాట్ చేసినారు. దీంట్లో భాగంగా వచ్చింది 1,04,00,000 రూపాయలు వర్క్స్ అనేది వచ్చింది.
ఒక 4 నెలలకు ముందు శాంక్షన్ అయింది. కానీ ఎవరైతే ఆ వర్కులకి రాలేదు, మనం గవర్నమెంట్ తరపు నుంచి ఒక రూపాయి కూడా మనము ఖర్చు అనేది పెట్టలేదు మనము. అట్ the same time అలాట్మెంట్ల వరకు మాత్రమే జరిగింది. అంటే టెంపరీ అంటే ఖాళీ సైట్లు మాత్రం మనం ఇవ్వడం జరిగింది. ఆ ఖాళీ సైట్లలో వచ్చింది వాళ్ళు టెంపరీ షెడ్స్ అనేది కట్టుకుంటారు.
సార్, మండి యజమానులే వ్యాపారులుగా మారి రైతులను దోచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
అదే అండి, ఆ విషయంగానే వచ్చింది. నిన్న మాట్లాడినాను నేను, ఈరోజు కూడా వచ్చింది. మండి యజమానులు రమ్మని చెప్పినాను నేను. మండి యజమానులు రైతుల దగ్గర దోచుకోవడము అనేసి అనేది అంటే ఇన్ని ఏళ్ళుగా జరుగుతూ ఉండే ప్రాసెస్ ఇట్లాంటిది ఎప్పుడు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటిది రాలేదు. ఇదే లాస్ట్ ఇయర్ వచ్చేలాగా మనకి ఏముందంటే 1000 రూపాయలు 1,500 పోయింది బాక్స్ లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టయానికి. ఈసారి వచ్చింది 600 రూపాయలు నుంచి 700 రూపాయలు పోతా ఉంది రేట్లు. ఈ కలర్ కాయల వల్ల అనేది తమిళనాడుకి ఎక్కువ మనకి పోతా వచ్చి తమిళనాడుకి ప్లస్ ఆంధ్రాకి పోతుంది మనకి. ఈ సిచ్యువేషన్ బేస్డ్ ఆన్ ఆ కలర్ కాయలను బేస్ చేసుకునేసి మార్కెట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు సిండికేట్ అయినారు, సరే వీళ్ళు వ్యాపారస్తులు సిండికేట్ అయి వాళ్ళే తేడాల మాదిరిగా చేయడం అనేది తప్పండి. అది నాకు తెలిసినంతవరకు అయితే నా దగ్గర రాలేదు. అట్లా ఏదైనా ఉందంటే ఆ వ్యాపారస్తుల పైన యాక్షన్ తీసుకుని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
అంటే నోటీస్ బోర్డులో రేట్లు ఏమైనా పెట్టే ఆలోచన ఏమైనా ఉందా సార్?
పెడతాం సార్. అది ఆల్రెడీ ఇంతకుముందు డిజిటల్ బోర్డు అనేది ఒకటి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది, అది పనిచేయటం లేదు.
అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకటి కూడా పనిచేయడం లేదు కదా.
అది డిజిటల్ బోర్డు అనేది వచ్చింది మొత్తం త్రూఅవుట్ ఇండియా మొత్తము ఈ టమాటా రేట్స్, పొటాటో రేట్స్ అంటే వెజిటేబుల్స్ ఏమేమి రేట్లు అయితే ఉందో ఇండియా వైడ్ సంబంధించి పెట్టిండేది అది. ఆ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ క్లోజ్ అయిందని చెప్పేసి అట్లే మొత్తం టోటల్గా ఇక్కడే కదా రాష్ట్రంలో ఉండే ఈ బోర్డ్స్ అన్నీ అట్లే ఖాళీగా పడి ఉన్నది. దీనిపైన కూడా వచ్చింది ప్రభుత్వానికి మా ఉన్నతాధికారులకు చెప్పున్నాము, వాళ్ళు వచ్చి దానిపైన యాక్షన్ తీసుకునేసి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసి చేయాలి, ఆ సాఫ్ట్వేర్ని అప్లోడ్ చేసుకునేసి చేయాలనేసి చెప్పి చెప్తా ఉన్నారు.